Nighty వేస్ విషయానికి సంబంధించిన విషయంలో ఒక ప్రత్యేకమైన ఒక చిన్న మోటివేషన్ స్టోరీ లాంటిది తెలుసుకుందాం. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఏదన్నా కొందరు ఎంత కష్టపడ్డా ఆ కష్టానికి తగినంత ప్రతిఫలం లభించదు, వారికి తగినంత గుర్తింపు గౌరవం అనేది లభించదు. అంటే సామాన్యంగా మనం మనుషుల్లో ఈ రకమైన భావన అలాంటి వ్యక్తులు మనకి తారసపడుతూ ఉంటారు. నిజంగానే వాళ్ళు ఎంత కష్టపడ్డా కష్టానికి తగిన గుర్తింపు ఉండదు, తగిన గౌరవం లభించదు, వాళ్ళని సరిగ్గా అప్రిషియేషన్ అనేది వాళ్ళకి లభించదు, లేకపోతే వాళ్ళు పడిన దానికి అరే మీరు ఇలాగా అన్నట్టుగా ఒక చక్కటి ప్రతిఫలం అనేది ఏ వ్యక్తి అయినా ఆశించేదే కనుక అది ఆ స్థాయిలో లభించకపోవడం వల్ల వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారనమాట. అదేంటి మనం అంతా చేసిన ఇలా ఉంది. అలాంటిదే ఈ కథలో. అలాంటప్పుడు ఒక యువకుడు తనకి ఎదురైన ఆ రకమైన అనుభవాన్ని ఒక మాంక్ దగ్గరికి వెళ్ళి, అంటే ఒక ఇది బుద్ధిస్ట్ మాంక్ దగ్గర చెప్పినప్పుడు ఆయన ఇచ్చిన సలహా కావచ్చు, లేకపోతే దాని ద్వారా అతను ఏం నేర్చుకున్నాడు ఇలా ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత అన్న దానికి సంబంధించి మనం అది ఒక హార్ట్ టచింగ్ స్టోరీ లాంటిది చిన్నది తెలుసుకుందాం. దాని ద్వారా ఏంటి కీ పాయింట్ అన్నది కూడా, అంటే ఇలాంటి వాటికి సంబంధించి ఏ రకంగా అయితే వ్యక్తి మానసిక ప్రశాంతతని పొందడానికి ఏం సాధించగలడు ఇలాంటి వాటి బట్టి ఈ యొక్క అప్రిషియేషన్ అన్న దాని గురించి ఒక చిన్న కథ తెలుసుకుందాం మనం. ఒకానొక ప్రదేశంలో ఒక ఫ్యాక్టరీలో ఒక యువకుడు పనిచేస్తూ ఉంటాడు. చాలా చక్కగా పనిచేస్తాడు. ఎంత చక్కగా పనిచేస్తాడంటే డే అండ్ నైట్ చాలా కృషి చేస్తాడు, కష్టపడి పనిచేస్తాడు, అందరికంటే అద్భుతంగా పనిచేస్తాడు. ఎంత చక్కగా చేస్తాడంటే అసలు ఒక్క రోజు కూడా లీవ్ పెట్టకుండా అనుకోవచ్చు. చాలా చక్కగా తన యొక్క పనిని చాలా అద్భుతంగా నిర్వర్తిస్తూ ఉంటాడు. కానీ అదేం దురదృష్టమో తెలియదు కానీ పాపం అతను అలా అనుకుంటాడు, నేను ఎంత కష్టపడినా కూడా నాకు అప్రిషియేషన్ రావట్లేదు, రికగ్నేషన్ రావట్లేదు, అంటే గుర్తింపు, గౌరవం, తర్వాత అప్రిషియేషన్ అంటే అభినందనలు లాంటివి, ఇలాంటివి ఏమీ రావటం లేదు అని బాధపడుతూ ఉంటాడు. అతని పక్కన ఉండే వాళ్ళందరూ ఎదిగిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకి ప్రమోషన్స్ లాంటివి రావడం, వాళ్ళకి అవకాశాలు రావడం, వాళ్ళు ముందుకెళ్ళిపోవడం చూసి చాలా బాధపడతాడు అనమాట అతను. అంటే అంతే కదా మరి, ఎంత కష్టపడ్డా కూడా గుర్తింపు గౌరవం లేకపోతే ఏ వ్యక్తి అయినా బాధపడతాడు. కాబట్టి అతను బాధపడి ఏం చేస్తాడు, వెంటనే అలా కాదనుకొని మనసు కష్టపెట్టుకొని అక్కడ ఉండే ఒకానొక మాంకుని, అంటే ఒకానొక యోగి లాంటి ఒక బుద్ధిస్ట్ మాంక్ లాంటి వ్యక్తిని కలవడానికి వెడతాడనమాట. పెడితే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అడుగుతాడు, ఏంటి నీ యొక్క బాధ అని అడిగితే, నేను ఎంతో కష్టపడుతున్నాను, నేను ఎంతో చాలా బాగా చేస్తున్నాను, అయినా కూడా నాకు ఇలా గుర్తింపు గౌరవం లేదు, నా పక్కన వాళ్ళందరూ ఎదిగిపోతున్నారు, నాకు ఏ రకమైన శ్రమ పడ్డా శ్రమకి తగిన గుర్తింపు లభించట్లేదు, నేను చాలా బాధపడుతున్నాను అని బాధపడతాడనమాట. ఆయన ఏమని అడుగుతాడంటే, నిజంగానే నువ్వు అలా బాధపడుతున్నావా, నిజంగానే నువ్వు వెళ్ళకపోతే అక్కడ ఆ ఇబ్బంది ఉంటుందంటావా అని అడుగుతాడు. అంటే నువ్వు నీ యొక్క ఆబ్సెన్స్ వాళ్ళు ఫీల్ అవుతారా అని అడిగినట్టు అనమాట. అడిగితే ఖచ్చితంగా చెప్పగలను, నేను కనుక లేకపోతే ఆ ఇబ్బంది అనేది వాళ్ళకి ఉంటుంది, నేను చాలా కష్టపడి పనిచేస్తున్నాను మా అబ్బాయి ఖచ్చితంగా చెప్తాడు. అయితే ఓ పని చేయి, రేపు నువ్వు ఒక రోజు మానేసయ్యి లీవ్ తీసుకో, నువ్వు లీవ్ తీసుకొని తర్వాత మర్నాడు వెళ్ళు, ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చి వచ్చి చెప్పు అంటాడు ఆయన. అంటే ఏం చేస్తాడు, సరే అని చెప్పి ఎప్పటిదాకా ఎప్పుడు అతను లీవ్ తీసుకోడు, చాలా టెన్షన్గా ఉంటాడు, ఏ పనైనా పర్ఫెక్ట్గా చేస్తాడు, 10 రోజుల పని ముందే చేసి పెడతాడు అనమాట అబ్బాయి. అలాంటిది మరి ఈయన చెప్పాడు కదా అని చెప్పి ఆ రోజు పని వెళ్లకుండా ఉంటాడు. మర్నాడు పెడతాడు ఆఫీస్కి. వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ వాళ్ళందరూ కూడా పైన కింద అయిపోతూ, నిన్న నువ్వు లేవు, చాలా ఇబ్బంది అయిపోయింది, మాకు ఎంత టెన్షన్ అయిపోయిందో, నిన్న నువ్వు లేకపోయేటప్పటికీ నువ్వు తప్ప ఈ పని ఎవరూ చేయలేరు, నువ్వు రాకపోయేటప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డాం మేము అని అతని పనిని గౌరవించి గుర్తించి, ఇప్పుడు అమ్మయ్య మొత్తానికి వచ్చావు కదా, ఇప్పుడు మాకు టెన్షన్ లేదు, మొత్తాన్ని నువ్వు రాకపోయి ఉంటే మేము చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం అన్నట్టు చెప్తారనమాట. అబ్బాయి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు, పోన్లే వీళ్ళు అలా గమనించాను. తర్వాత ఆ అబ్బాయి యొక్క పనికి కొన్ని 2-3 రోజులు పోయిన తర్వాత అతనికి ఆ గౌరవంతో పాటుగా అతన్ని సీనియర్ టెక్నీషియన్గా చేస్తారు. అంటే ఫస్ట్ టెక్నీషియన్గా ఉన్నాడు ఈ అబ్బాయి, తను సీనియర్ టెక్నీషియన్ చేస్తారు, అంటే ఆ గౌరవం ఇచ్చారు. అయిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళపై మళ్ళీ యథాప్రకారం ఆ అబ్బాయి గుర్తింపు గౌరవం లేకుండా మళ్ళీ ఇలా చేసేప్పటికీ ఆ అబ్బాయి గుర్తొస్తుందన్నమాట, ఓహో ఆ రోజు ఆయన చెప్పాడు కదా, ఒకరోజు మళ్ళీ బ్రేక్ తీసుకుందాం, మళ్ళీ బ్రేక్ తీసుకుంటాడు. మళ్ళీ బ్రేక్ తీసుకొని ఒకరోజు సెలవు పెట్టాక మళ్ళీ ఒక మర్నాడు ఆడతాడు. వీళ్ళకి మళ్ళీ వాళ్ళందరూ ఆరాటపడతారు, నువ్వు లేవు, ఈ పని నువ్వు తప్ప ఎవరు చేయలేరు, నువ్వు లేకపోతే మేము పైన కింద అయిపోయాము, నువ్వు లేకపోతే ఎంత కంగారైపోయిందో మాకు అందరికీ అని చెప్పి మళ్ళీ చెప్తాడు. చెప్పి మళ్ళీ గుర్తించి ఆ వాల్యూ ఇచ్చి అందరూ కూడా అమ్మయ్య అమ్మయ్య వచ్చావా. ఇలాగా అబ్బాయి ఎప్పుడు బాధపడినా ఏం చేస్తున్నాడంటే చూస్తున్నాడు చూస్తున్నాడు ఫ్రీక్వెంట్గా ఇలాగ మానేయడం మొదలుపెట్టాడు. అంటే ఆహా నేను మానేస్తుంటేనే నా విలువ తెలుస్తుందేమో అనుకుని మానేయడం మొదలుపెట్టాడు. మానేయడం మొదలుపెట్టిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇలాగే ఒకసారి ఇలాగే మానేసి మళ్ళీ మర్నాడు వెళ్ళాడు అనమాట. వెళ్ళేప్పటికి ఆ బయట నించున్న ఆ యొక్క డోర్ దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు కదా, అదే లోపలికి వెళ్ళి గూర్ఖా అతన్ని ఆపేసి, బాబు ఇదిగో నీకు నిన్ను టెర్మినేట్ చేశారు, ఉద్యోగం నుంచి తీశారు నీకు. ఆశ్చర్యపోతాడు, అదే నన్ను తీసేయడం ఏంటి నేను అనుకుని బాధపడిపోయి మళ్ళీ ఆ యొక్క యోగి దగ్గర పరిగెడతాడు. ఏమంటే ఇలా జరిగిపోయింది, వీళ్ళు ఇలా చేసేసారేంటి నన్ను ఇలాగంటే, అతను అంటాడు, ఆ రోజున నువ్వు చేసింది కరెక్టే, మానేసావు, మళ్ళీ నన్ను వచ్చి కలవమంటే ఎందుకు కలవలేదు, మళ్ళీ అదే పని ఎందుకు చేస్తున్నావు రిపీటెడ్గా, నువ్వు రిపీటెడ్గా. ఇప్పుడు మన ఇంట్లో ఒక బల్బు ఉంటుంది, ఆ బల్బు వెలుగుతున్నంతసేపు దాని విలువ తెలియదు మనకి. ఆ బల్బు మాడిపోయినప్పుడు ఏం చేస్తాం, వేరే బల్బు మార్చడానికి ప్రయత్నం, అది కనుక కరెంటు పోయినప్పుడు అరే కరెంటు పోయిందని మళ్ళీ ఆ బల్బు వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలా కాకుండా ఆ బల్బు అస్తమానం ముందుకి వెనక్కి ముందుకు వెనక్కి ఆరుతూ వెలుగుతూ ఆరుతూ వెలుగుతూ ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేస్తాం, వెంటనే ఆ బల్బునే మార్చేస్తాం. కానీ నీ విషయంలో అలాగే జరిగింది, నువ్వు అదే పనిగా రిపీటెడ్గా పనిచేసేటప్పటికి వాళ్ళు ఇది చేసేసారు, ఇది నువ్వు అది టేక్ it గ్రాంటెడ్గా తీసుకోకూడదు, నువ్వేం చేయాలంటే నీ ప్రెజెన్స్ కనబడాలి కానీ నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు అన్నట్టుగా అతను చెప్తాడు. అంటే నువ్వు ఉండాలి, నీ ప్రెజెన్స్ కనబడాలి, కానీ నువ్వు ఫీల్ అయినప్పుడు కొన్నిసార్లు షార్ట్ బ్రేక్స్ తీసుకున్నా దాన్నే ప్రధానంగా తీసుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళడం బట్టి నీకు ఈ రకమైన ఇబ్బందులు లాంటివి ఎదురవుతాయని అన్నట్టుగా చెప్తాడనమాట. అంటే దీన్ని బట్టి మనం చూస్తే నిజ జీవితంలో కూడా ఏదన్నా మనకి ఇంట్లో ఒక గోడ గడియారం పెట్టుకున్నప్పుడు అది టిక్ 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 అని శబ్దం చేస్తున్న సేపు మనం దాన్ని పెద్ద గమనించుకోం. ఎప్పుడైతే ఆ శబ్దం ఆగిపోతుందో దాని మీద మన యొక్క దృష్టి పెడుతుంది, అరే ఇది ఇలా ఆగిపోయిందా అని చెప్పి మన కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ ఒక వ్యక్తి యొక్క విలువ, వాడి యొక్క యూనిక్నెస్, అతను పడే కష్టం, అతని అప్రిషియేషను అనే దాంట్లో వ్యక్తులు దాని గురించి అప్రిషియేట్ చేయకపోయినంత మాత్రాన అతను వర్త్లెస్ వాడు కాదు. అంటే ఇతరులు గుర్తించి గౌరవిస్తేనే అది వర్త్ కాదు, ఎవరి వర్త్ వాళ్ళకు ఉంటుంది. అది లేకపోయినంత మాత్రాన అది లేదు కాబట్టి నేను ఇలా చేసేస్తాను అన్న డెసిషన్ కాకుండా వాళ్ళకి ఆ విలువ తెలియడం కోసం మనం ప్రెజెన్స్ మనది కనబడుతూ ఉండాలి. అంటే మనం కనబడాలి, మన స్కిల్స్ పెంపొందించుకోవాలి, కొత్త విధానంలో ముందుకెళ్ళాలి, మనని ఇంకొకళ్ళు మనని పూరించలేరు అన్న స్థాయిలో మనం కనబడాలి. అంటే యూనిక్గా ఉండాలి, దాంతోపాటుగా ఇంకొకళ్ళని మన మీద వాళ్ళు డిపెండెంట్గానే ఉంటున్నట్టుగా మనం ప్రవర్తించాలంటే డిపెండెన్సీ తెచ్చుకోవాలి వాళ్ళ ద్వారా మన మీద. అలాగే మన యూనిక్నెస్ మనం చూపించాలి, మన సబ్జెక్ట్ని మనం ప్రజెంట్ చేయాలి. అలా లేకుండా మనం వీలైనప్పుడల్లా మానేస్తూ లేకపోతే ఇలా చేయడం బట్టి ఏమవుతుందంటే, ఓహో వీళ్ళంతా రిలయబుల్ పర్సన్ కాదు, వీళ్ళ బదులు ఇంకొకరిని పెట్టుకుందాం, ఇంకొంత రిలయబుల్ పర్సన్ని పెట్టుకుందాం, వీళ్ళు ఫ్రీక్వెంట్గా ఇలా మానేస్తున్నారనే భావన అనేది అవతల వాడికి కలిగించకూడదు. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే కీ ఏంటంటే balance is the main key. ఏమిటా బ్యాలెన్స్? ప్రెజెన్స్ ఉండాలి, ఆబ్సెన్స్ ఉండాలి. ఆ ప్రెజెన్స్ ఎలా ఉండాలి? నీ సబ్జెక్ట్ని నువ్వు మాత్రమే ప్రజెంట్ చేయగలిగి ఉండాలి, నీ యూనిక్నెస్ నీకు ఉండాలి, నీ ప్లేస్లో ఇంకోళ్ళు భర్తీ చేయలేని విధంగా ఉండాలి, నీ టాలెంట్ని నువ్వే చూపించుకున్నట్టుగా ఉండాలి. అవతల వాళ్ళు నిన్ను అలా అనుకున్నంత మాత్రాన నీ వాల్యూ ఏం పోదన్న విషయాన్ని గ్రహించుకోవాలి. అలాగే ఆబ్సెన్స్ ఎప్పుడు ఉండాలి? నిన్ను వాళ్ళు అలా చేసినప్పుడల్లా నువ్వు చేసుకుని కొంత మానేసిన ఒక డే దాన్ని రిపీటెడ్గా చేయడం బట్టి ఇంకొక రిలయబుల్ పర్సన్ని వాళ్ళు తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి నీకంటే మోర్ రిలయబుల్, వీలైనంత వరకు రిలయబిలిటీ పోగొట్టుకోకూడదు, యూనిక్నెస్ని నిలుపుకోవాలి, అలాగే టాలెంట్స్ని పెంచుకోవాలి, దాంతోపాటు మంచి కృషితో ముందుకెళ్ళాలి. అయినా సరే అదే నీకు ఇంకా అలా కనబడుతుంది అనుకున్నప్పుడు అప్పుడు దాన్ని బట్టి ఫైనల్గా డెసిషన్ తీసుకోవాలి. కానీ ముందు పెడుతూ మళ్ళీ మానేసి ముందు పెడుతూ ఇలా చేయడం బట్టి ఉన్న అవకాశాలు కూడా సద్వినియోగపరచుకోవడం కష్టం అవుతుంది. కనుక కీ ఏంటంటే balance of the presence and absence of the person అన్నది మనం నేర్చుకుంటే తప్పనిసరిగా నీ యొక్క ప్రెజెన్సే నీ వాల్యూని పెంచుతుంది. నీ ప్రెజెన్స్తోనే నీ వాల్యూతో పాటు నువ్వు ఒక గౌరవాన్ని, నువ్వు ఆశించిన దాన్ని పొందుతావు. Not only respect, దాంతోపాటుగా వాళ్ళు అరే ఇలాంటి వ్యక్తిని కోల్పోతున్నామే అన్న భావన వాళ్ళ మైండ్లో ఎక్స్ప్రెస్ అయిపోయినా నిలిచిపోతుంది. That is the enough నీ సక్సెస్కి అన్న విషయాన్ని కనుక గ్రహించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా జీవితంలో ఎక్కడున్నా సరే చక్కటి ఉన్నత స్థాయిలో వ్యక్తి ఎదగడానికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. నమస్కారం.